Hi అండి, ఇవాళ వీడియోలో ఒక యమ్మీ స్వీట్ అయితే చూపించబోతున్నాను. దీనికోసం పాలు కానీ పంచదార కానీ అలాగే పాల పొడి కానీ కొనాల్సిన పనే లేదండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా నోట్లో పెడితే అలా కరిగిపోతుందండి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ రెసిపీ చూస్తుంటేనే మీకే అర్థమైపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందనేసి. ఇంకా టేస్ట్ అయితే చెప్పనవసరం లేదండి, అంత బాగుందన్నమాట. సో ఇది ఏమి కానీ బయట కొనకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఫెస్టివల్స్కి కానీ లేకుంటే పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలనుకున్నప్పుడు కానీ పదే 10 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసేసేయచ్చు. మరి ఇంత ఈజీ అండ్ క్విక్ రెసిపీని చూసేద్దామా? రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తారో కూడా నోట్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కూడా అర్థమవుతుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూస్తున్నారా, ఇక్కడ స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా సాఫ్ట్ అండి. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. ఇలా ఒక కప్పు బెల్లంకి 2 కప్పుల దాకా వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం మొత్తంని కరగనివ్వాలండి. ముందుగానే మనం తీసుకున్న ఒక కప్పు బెల్లం మొత్తాన్ని కూడా క్రష్ చేసి పెట్టుకోండి. ఇలా క్రష్ చేసుకుని పెట్టుకున్నట్లయితే మనకి బెల్లం అనేది ఈజీగా వాటర్లోకి మెల్ట్ అయిపోతుందండి. మీరు కావాలంటే చిన్న చిన్న పలుకులు చేసుకుని మిక్సీ జార్కైనా వేసుకోండి, లేకుంటే రోటి కర్రతో అయినా కూడా కొట్టేసుకోండి. ఇలా క్రష్ చేసుకున్నట్లయితే బెల్లం అనేది చాలా క్విక్గా మనకి కరిగిపోతుందండి. చూస్తున్నారా, క్విక్గా మెల్ట్ అయిపోతుంది, అసలు టైం వేస్ట్ కూడా అవ్వదన్నమాట. సో ఇలా మొత్తము కూడా ఎక్కడ బెల్లం ముక్కలు లేకుండా మొత్తము కూడా మెల్ట్ అయిపోయింది. చూసారా, ఇప్పుడు మనకి ఏం పాకం రానవసరం లేదండి. ఇలా మొత్తం కూడా బాయిల్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకుని పక్కన వేరే బౌల్లోకి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయి మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ అరకప్పు నెయ్యి కానీ నూనె కానీ వేసుకోండి. నూనె కానీ నెయ్యి కానీ వేడైన తర్వాత ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోండి. గోధుమ పిండి బాగా జల్లించి తీసుకోండి. నేనైతే ఇక్కడ అరకప్పు నెయ్యిని యూస్ చేస్తున్నానండి. మీరు కావాలనుకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అరకప్పు దాకా వేసుకోవాలి. ఇలా చూసారా, మనం వేసుకున్న నెయ్యికి మొత్తము కూడా పిండిని పట్టించేసేయాలండి. మరి ఫ్లేమ్ అనేది మీడియంలో కానీ హైలో కానీ పెట్టకండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. అప్పుడే మనకి ఈ గోధుమ పిండి ఎక్కడా కానీ ప్యాన్కి కానీ లేకుంటే గరిటెకి కానీ అంటుకోకుండా మంచిగా ఉంటుందన్నమాట. ఇలా మొత్తము కూడా మాడకుండా ఈ ఒకే స్టేజ్లో ఉన్నట్లయితే ఫ్లేమ్ అనేది మనకి స్వీట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇన్ కేస్ మనం మీడియం కానీ హైలో కానీ పెట్టినట్లయితే స్వీట్ అనేది కొంచెం చేదుగా అనిపిస్తుంది. అలా కాకుండా స్టార్ట్ టు ఎండ్ వరకు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. చూసారు కదా, ఇక్కడ మనము కలుపుతూ ఉండంగా ముందు గట్టిగా ఉన్నది, ఇప్పుడు లూజ్ లూజ్గా పిండి అంతా అవుతుందన్నమాట. ఇలా దగ్గర పడిపోతుంది, అందులో ఉన్న నెయ్యి మొత్తము కూడా రిలీజ్ అయిపోతుంది. ఈ స్టేజ్లో మనకి స్మెల్ అనేది చాలా బాగా వస్తుందండి ఈ స్వీటు. చూస్తున్నారా, ఇలానే మనము ఒక 10 మినిట్స్ దాకా కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకి నెయ్యి అంతా కూడా రిలీజ్ అయిపోయి ఈ కన్సిస్టెన్సీ మొత్తము కూడా లూజ్ లూజ్గా చాలా బాగా వచ్చేస్తుంది. అప్పుడు అలాంటి స్టేజ్లో మనము బెల్లం వాటర్ అనేది వేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా గరిటతో తీస్తూ ఉంటే కూడా ఎంత సాఫ్ట్నెస్ అనేది వస్తుందో. ఈ టైంలో మనము బెల్లం వాటర్ అనేది వేసుకోవాలండి. మనం ఆల్రెడీ స్ట్రెయిన్ చేసి సైడ్ పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం వాటరు కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఇలా 4 to 5 times add చేసుకోండి, అంతా ఒకేసారి యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయంగానే వెంట వెంటనే కలుపుతూ వచ్చేసేయండి, లేకుంటే ఉండలు ఉండలు కట్టేస్తుంది. అలా కాకుండా ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఈ టెక్స్చర్ అనేది ఉంటుందన్నమాట. చూసారా, ఇక్కడ నేను 4 టైమ్స్ వాటర్ అనేది యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని వెంట వెంటనే ఇలా గెరుట్తో తిప్పుతూనే ఉన్నాను. అలా తిప్పుకున్నట్లయితే మనకి స్వీట్ అనేది ఉండలు కట్టకుండా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. నాకైతే ఈ స్వీట్ అయితే సరిపోతుందండి. మీకు ఇన్ కేస్ స్వీట్నెస్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకా పావు కప్పు బెల్లం అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ స్వీట్నెస్ సరిపోతుంది అనుకుంటే 1 కప్పు బెల్లం అయితే ఖచ్చితంగా సరిపోతుందండి. లేదు మాకు ఇంకా కొంచెం ఎక్స్ట్రాగానే కావాలి స్వీట్నెస్ అనేది అనుకుంటే మీరు యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ 4 టైమ్స్ నేను వాటర్ అనేది యాడ్ చేసేసాను. ఇలా 4 to 5 times add చేసుకోవాలి. అలా అని వెంట వెంటనే కూడా యాడ్ చేయకండి. ఒక 1 మినిట్ అలా మనము గరిటతో తిప్పుతూ యాడ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అంతా ఒకేసారి వేయకండి, అలా అని చెప్పి వెంట వెంటనే కూడా వాటర్ యాడ్ చేసుకోకండి. చూసారా, ఇది పర్ఫెక్ట్ టెక్స్చర్ అనమాట. ఇంతేనండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూసారా ఎంత దగ్గర పడుతుందో. ఇప్పుడు ఈ స్వీట్ అనేది రెడీ అయిపోయిందండి మనకి. ఇలా మొత్తము కూడా మనం ఎలా ఫోల్డ్ చేస్తే అలా ఫోల్డ్ అయిపోవాలండి. పెనంకి అనేది అస్సలు అంటుకోకూడదు, అప్పుడే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్వీట్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఇప్పుడు నేను ఎలా స్ప్రెడ్ చేస్తే అలా స్ప్రెడ్ అయిపోతుంది. సో స్వీట్ అయితే రెడీ అయిపోయింది. సో ఇది కొంచెం కూల్ డౌన్ అయిన తర్వాత మనం ఇలా ఏదైనా కేక్ మౌల్డ్లో కానీ లేకుంటే ఏదైనా ప్లేట్లో కానీ తీసుకుని మొత్తము కూడా స్ప్రెడ్ చేసేసుకొని బాగా కూల్ డౌన్ అయిపోయిన తర్వాత మనము ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం కట్ చేసేసుకోవచ్చండి. చూసారా, ఇలా మొత్తము కూడా స్ప్రెడ్ చేసేసుకోండి స్పూన్తో కానీ లేకుంటే చేత్తో అయినా సరే. కొద్దిగా కాలుతోంది కాబట్టి నేను ఇలా గెరటితోనే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తము కూడా స్ప్రెడ్ చేసేసుకొని పైన ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేయాలనుకుంటే కూడా వేసుకోండి. అలాగే కింద కూడా వేసేసుకోండి. స్వీట్ని టర్న్ చేసుకున్నప్పుడు పైకి ఇలా వచ్చేస్తాయి అనమాట. నేనైతే తర్వాతే వేసుకున్నాను ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా. నేను ఇక్కడ ఓన్లీ ఆల్మండ్స్ మాత్రమే
వేసుకున్నానండి. మరి మీకు ఎలా అనిపించింది స్వీట్? Thank you.